రెస్పాండ్ అవడం జరుగుతుంది. కాబట్టి వన్ బై వన్ జయరాం రెడ్డి గారు రండి, కూర్చోండి. ఎంపీపీ, జడ్పీటీసీ ఎవరు వచ్చినా కూర్చోండి. ఎందుకంటే ఇది సమస్యల పరిష్కారానికి ఒక వేదిక కాబట్టి చిన్నది వేదిక. వెనక కూడా చైర్లు వేస్తే కూర్చుంటారు. ప్రోటోకాల్ ఉన్న ప్రజాప్రతినిధులను కూర్చోమంటున్నాము. సంబంధిత అధికారులు ఎక్కడున్నా వారు స్పందిస్తారు, రెస్పాండ్ అవడం జరుగుతుంది. కాబట్టి వన్ బై వన్ జయరాం రెడ్డి గారు రండి, కూర్చోండి. ఎంపీపీ, జడ్పీటీసీ ఎవరు వచ్చినా కూర్చోండి. ఎందుకంటే ఇది సమస్యల పరిష్కారానికి ఒక వేదిక కాబట్టి చిన్నది వేదిక. వెనక కూడా చైర్లు వేస్తే కూర్చుంటారు. ప్రోటోకాల్ ఉన్న ప్రజాప్రతినిధులను కూర్చోమంటున్నాము. సంబంధిత అధికారులు ఎక్కడున్నా వారు స్పందిస్తారు.